చామంతి రోజా ఇద్దరు కూడా పరిగెత్తుకొని వచ్చేసి ఇంట్లో గదిలో డోర్ వెనకాల దాక్కుని చూస్తూ ఉంటారు. ఉపేంద్ర ఇక అప్పుడే బయటికి నుంచి లోపలికి వచ్చేసి సీరియస్గా నిలబడి అక్కడ జరిగిన గొడవని ఫైటింగ్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. అక్కడ చామంతి వాళ్ళ నాన్నతో కలిసి బాగా ఫైట్ చేస్తుంది కదా, అదంతా గుర్తు తెచ్చుకొని సీరియస్గా ఆలోచిస్తూ ఉంటే రోజా చామంతి ఇద్దరు డోర్ వెనకాల దాక్కుని చూస్తూ టెన్షన్ పడుతూ ఉంటారు. సడన్గా ఉపేంద్ర అన్నీ గుర్తు తెచ్చుకుని కోపంతో మండిపోతూ అక్కడి నుంచి వెళ్ళిపోదామని ఒక అడుగు ముందుకు వేస్తాడు. అలా ముందుకు వేయిపో వెళ్దామని అనుకుని ఆగిపోతాడు. అప్పుడే చామంతి రోజా ఇద్దరు భయం భయంగా చూస్తూ ఉంటారు. ఇంక వెంటనే ఉపేంద్ర సీరియస్గా ఇలా వెనక్కి తిరిగి చూడబోతూ ఉంటాడు. చామంతి రోజా అక్కడే ఉంటారు, టెన్షన్ పడుతూ నిలబడి ఉంటారు. వాళ్ళు ఉపేంద్ర నుంచి తప్పించుకుంటారా లేదా ఉపేంద్రకి దొరికిపోతారా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.